ప్రైజ్ లార్డ్ దయాకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. రాజస్థాన్లో యాంటీ కన్వర్షన్ బిల్ పాస్ అయిందో లేదో, ఇంకా ఖాళీగా ఉన్న వాళ్ళు ఎక్కడ లేని ఉద్యోగాలు అనేది వాళ్ళకు దొరికిపోయినాయండి. ఖాళీగా ఉన్న వాళ్ళకు ఉద్యోగం అంటే మీరు అర్థం చేసుకున్నారు కదా, ఒక దళానికి సంబంధించిన వాళ్ళు వీళ్ళకు అవకాశం దొరికితే చాలండి, చర్చిల పైన మస్జిద్ల పైన ఎక్కడ పడితే అక్కడ వెళ్ళి ఆడ అల్లరి చేయడము, ఇంకా ఏం చేస్తారో మీకు అందరికీ తెలుసు. యాంటీ కన్వర్షన్ బిల్ ఎప్పుడైతే మొదలైందో మూడో రోజుకే రాజస్థాన్లో చర్చిల పైన దాడి స్టార్ట్ అయింది. ఒకసారి ఏ విధంగా ఈ గ్యాంగ్ అంతా దిగిందో మీరు చూడండి. ఎంత బాధ అనిపిస్తుంది తెలుసా? ఎంత ఖాళీగా ఉన్నారు వీళ్ళు, వీళ్ళ మీద ఎంత ఖర్చు అవుతుంది నాకు ఇప్పుడు దాకా అర్థం కావట్లేదు. ఒక వ్యక్తి ఇద్దరితో తిరగాలి అని అంటే అతని వెనకలో అతను చాలా ఖర్చు చేస్తాడు. అలాంటి వాళ్ళు కనీసం ఒక యాభై, అరవై, వంద, నూట యాభై, రెండు వందల మందిని తీసుకోపోతున్నారంటే ఆ వ్యక్తుల పైన డబ్బులు ఎంత ఖర్చు అవుతుందో మీరు ఒకసారి ఇమాజిన్ చేసుకోండి అంతే. ఆ గ్రూప్ కి సంబంధించిన వాళ్ళు ఒక వాళ్ళ అక్కడ కూడా హంగామా చేయడం జరిగింది. ఇది ఎక్కడ జరిగింది, ఏ విధంగా జరిగిందో నేను మీకు స్క్రీన్ పైన చూపెడతాను.
दिखाइए आप कहाँ से आइए बताइए मुझे।
सुनो सुनो, मैं बता
सुनिए, जहाँ पे आपका अस्तित्व नहीं था, यहाँ पे आप यहाँ के लोगों को हजारों सैकड़ों लोगों को डाइवर्ट कर रहे कैसे कर रहे हैं आप? कौन सा परमिशन ऑथराइजेशन आपके पास बताइए।
सुनो, थोड़ा शांति से बात करो, शांति से।
शांति से हमने आपको बहुत बार समझाया, बंद करिए एक्टिविटी।
हाँ, आपका बाइक है इधर, हाँ, कभी ओके कमाल।
आप दस बार समझा चुके हैं हम आपको, पहले भी दस बार आके समझा चुके हैं आपको।
सुनो, यहाँ हम सत्तर साल हो गए इधर, सत्तर साल हो गए।
हाँ अच्छा, कहाँ से आए आप ये बताइए? सत्तर साल हम यहाँ हजारों साल से आप
ये रहे आप यहाँ के ही क्या बताइए, कितने कितने साल हो गए?
हाँ सुनो,
हम हजारों साल से हैं यहाँ पे, सत्तर साल की बात कर रहे हैं आप हमें इतिहास पढ़ना चाह रहे हैं हमको आप।
हाँ मैं तो मैं तो डूंगरपुर में, हाँ डूंगरपुर में था मैं मैं डूंगर मैं डूंगरपुर में था, ठीक है, डूंगरपुर सेंट पार्क स्कूल में था मैं। ओके, आपको मालूम है सेंट पार्क।
मुझे ये बताइए, एक बात बताइए, यहाँ पे आप हजारों आदिवासियों को जोड़ रहे हो, किस किस बेस पे जोड़ रहे हैं आप बताइए? कैसे इनको बुला रहे हो रोज आप यहाँ पे?
हम किसी हम किसी को जोड़ता नहीं है। कैथोलिक चर्च में जोड़ना इतना आसान नहीं है।
तो क्या है ये बताइए आप? ये इतना यहाँ आपका डेवलपमेंट हो रहा है, किस बेस पे कर रहे हैं आप?
या
ये क्या चीज आपके खुद के लिए कर रहे हैं आप, आपके रहने के लिए कर रहे हैं ये है?
हम यहाँ स्कूल मैं मेरे रहने का है इधर, मैं रहता हूँ इधर रहता हूँ।
तो दूसरे लोगों को क्यों बरकरार है आप?
रहेंगे और प्लस का निशान ऊपर नहीं दिखना चाहिए हमें लाइट, ये स्पष्ट कह रहे हैं, प्लस का निशान नहीं रहेगा और ये चीजें नहीं रहेगी अंदर भी, ये पक्की बात है।
ये हट जाना चाहिए। हाँ हाँ सही है। फोटो वोटो हटाओ।
और इसके बाद नुकसान का भुगतान खुद स्वयं जिम्मेदार रहोगे।
चलो आ जाओ,
ఇప్పుడు రీసెంట్గానే జస్ట్ త్రీ డేస్ అయింది, ఈ యాంటీ కన్వర్షన్ బిల్ పాస్ అయిన తర్వాత ఇది ఫస్ట్. దీని తర్వాత ఇంకా ఎన్ని వీడియోస్ రాబోతుందో మీరు ఇమాజిన్ చేయలేరనండి. ఛత్తీస్గఢ్ గురించి నేను రెగ్యులర్గా ప్రతి అప్డేట్ మీకు నేను చూపెడుతున్నాను. మీరు చూసినా చూడకపోయినా, వ్యూస్ వచ్చినా రాకపోయినా నేను కంపల్సరీ ఆ వీడియోస్ అనేది మీకు అందరికీ పంపిస్తున్నాను. నేను మీరందరూ చూడాలి, అవేర్ కావాలని. ఎందుకంటే రాబోయే రోజుల్లో మన రాష్ట్రంలో కూడా బహుశా చెప్పలేము. దీనన్నిటికీ మనం ఏ విధంగా సొల్యూషన్స్ తీయాలి, ఎలా దీనికి ముందే మనము అలర్ట్ అయి ఉండాలి అనే దాని గురించే ఈ అవేర్నెస్ అనేది నేను మీకు ఇస్తున్నాను. ఇంతకు ముందు నేను యూపీ, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ గురించి మాత్రమే చూపెట్టాను. ఇప్పుడు బహుశా రాజస్థాన్ కూడా మన లిస్టులో యాడ్ అవ్వబోతుందేమో అని అనిపిస్తుంది. ఆదివారం వస్తే చాలండి, మంగళవారము, సోమవారం, బుధవారం వరకు కొన్ని వీడియోస్ అనేది నా దగ్గరకు వచ్చేస్తున్నాయి. దీంతో మీకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటిదంటే క్రైస్తవులపైన దాడులు ఎలా జరుగుతున్నాయో, ఏ విధంగా జరుగుతున్నాయో మీరు ఇమాజిన్ చేసుకోండి. నేను ఎందుకు పదే పదే ఇమాజిన్ చేసుకోండి అని చెప్తున్నానంటే, మీరు ఇమాజిన్ చేయకపోతే సందర్భాన్ని, పరిస్థితిని ఎప్పటికీ అర్థం చేసుకోలేరు. మన దగ్గర అంత బాగానే ఉంది, అయినా కూడా చిన్న గొడవ అయితే మనం హంగామా విలువలాడేస్తాము, ఎన్నో ధర్నాలు చేస్తాం. కానీ నార్త్లో అలాంటి పరిస్థితులు లేవు. సో కాబట్టే ఇప్పుడు ఉన్న యాంటీ కన్వర్షన్ బిల్ ఎంత దారుణంగా ఉందో స్క్రీన్ పైన ఈ I button కనిపిస్తుంది కదా, ఒక్కసారి దానిపైన మీరు క్లిక్ చేయండి. మీకు యాంటీ కన్వర్షన్ బిల్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది రాజస్థాన్లో. అయితే మీరు మీ అభిప్రాయం ఏంటిదో మాకు ఖచ్చితంగా మీ కామెంట్స్ ద్వారా మాకు చెప్పండి. ఎందుకు అనంటే ఇలాంటి వీడియోస్ మీరు షేర్ చేయడం వల్ల ఛానల్ గ్రోత్ అవ్వడమే కాదు, చాలామంది క్రైస్తవులకు ఇన్ఫర్మేషన్ చేరుతుందనే నా కోరిక. సో ఫ్రెండ్స్, మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.